అప్పుడు జనమేజయుడు, మహాత్మా, దేవదానవులు ఈ భూమిమీద ఎలా జన్మించారో వివరంగా తెలపండి అని అడిగాడు. దానికి వైశంపాయనుడు ఇలా చెప్పసాగాడు. జనమేజయ, ఈ సృష్టికి మూలం బ్రహ్మదేవుడు. ఆయనకు ఆరుగురు మానసపుత్రులు. వారు మరీచి, అంగీరసుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు. మరీచి కొడుకు కశ్యప ప్రజాపతి. బ్రహ్మదేవుడి కుడిచేతి బొటనవేలు నుండి దక్షుడనే పురుషుడు, ఎడమచేతి బొటనవేలు నుండి ధరణి అనే స్త్రీ జన్మించారు. దక్షుడికి ధరణికి వెయ్యి మంది మహారుషుడు జన్మించారు. దక్షునికి యాభై మంది కుమార్తెలు జన్మించారు. అందులో పదమూడు మందిని కశ్యపునకు ఇచ్చాడు. వారిలో దితి అనే ఆమెకు హిరణ్యకశిపుడు జన్మించాడు. హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదునికి ముగ్గురు కొడుకులు. అందులో విరోచనుడికి బలిచక్రవర్తి జన్మించాడు. బలిచక్రవర్తి కొడుకు బాణాసురుడు. బలిచక్రవర్తికి ధను అనే స్త్రీకి నలభై మంది దానవులు కలిగారు. అలా దానవ సంతతి పుట్టింది. సింహిక అనే దానవ వనితకు రాహువు జన్మించాడు. వినతకు అనూరుడు, గరుడు జన్మించారు. అనూరుడికి సంపాతి, జటాయువు పుట్టారు. కద్రువకు శేషుడు, వాసుకి మొదలైన పాములు పుట్టాయి. బ్రహ్మ మానసపుత్రులలో రెండవవాడైన అంగీరసునకు ఉతధ్యుడు, బృహస్పతి, సంవర్తుడు అనే కొడుకులు పుట్టారు. బృహస్పతి దేవతలకు గురువైనాడు. అత్రి అనే మానసపుత్రునికి అనేకమంది మహామునులు జన్మించారు. పులస్త్యుడు అనే బ్రహ్మ మానసపుత్రునకు రాక్షసులు జన్మించారు. పులహుడు అనే మానసపుత్రునకు కిన్నెరలు, కింపురుషులు జన్మించారు. క్రతువు అనే మానసపుత్రునకు పక్షిజాతి పుట్టింది. దేవుడు అనే మనువు కొడుకు ప్రజాపతి. ప్రజాపతికి అష్టవసువులు జన్మించారు. అందులో ప్రభావసుడు అనే వసువుకు విశ్వకర్మ జన్మించాడు. బ్రహ్మ హృదయం నుండి భృగు మహర్షి జన్మించాడు. భృగుడి కొడుకు కవి. ఆ కవి కొడుకు శుక్రుడు. ఆ శుక్రుడు రాక్షసులకు గురువు. భృగువు కుమారుడు చ్యవనుడు. చ్యవనుడి కొడుకు ఔర్వుడు. ఔర్వుడి కొడుకు జమదగ్ని. జమదగ్ని కొడుకు పరశురాముడు. ఇంక భూలోకంలో దేవదానవ అంశలతో రాజులు జన్మించారు. మహావిష్ణు అంశతో శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆదిశేషుడి అంశతో బలరాముడు జన్మించాడు. లక్ష్మీదేవి అంశతో రుక్మిణి జన్మించింది. అప్సరసల అంశలతో పదహారు వేల మంది గోపికలు జన్మించారు. ప్రభాసుడనే వసువు అంశతో భీష్ముడు జన్మించాడు. బృహస్పతి అంశతో ద్రోణుడు జన్మించారు. కామము, క్రోధము కలిసి ద్రోణుడికి అశ్వత్థామగా పుట్టాడు. మరుత్తుల అంశలతో విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు జన్మించారు. సిద్ధి, బుద్ధి అంశలతో కుంతి, మాద్రి పుట్టారు.
యమధర్మరాజు మాండవ్య మహాముని శాపం కారణంగా విదురుడిగా జన్మించాడు. ఏకాదశ రుద్రుల అంశలతో కృపాచార్యుడు జన్మించాడు. సూర్యుని అంశతో కర్ణుడు జన్మించాడు. హంసుడు అనే గంధర్వుడు ధృతరాష్ట్రుడుగా పుట్టాడు. మతి అనే దేవత గాంధారిగా పుట్టింది. కలిపురుషుడి అంశతో దుర్యోధనుడు పుట్టాడు. హిరణ్యకశిపుడు శిశుపాలుడుగా పుట్టాడు. సంహ్లాదుడు శల్యుడుగా పుట్టాడు. విప్రచిత్తి అనే దానవుడు జరాసంధుడిగా పుట్టాడు. అశ్వపతి కృతవర్మగా పుట్టాడు. కాలనేమి కంసుడిగా జన్మించాడు. గుహ్యకుడు శిఖండిగా పుట్టాడు. మరుద్గణానంశతో పాండురాజు పుట్టాడు. యముడి అంశతో ధర్మరాజు పుట్టాడు. వాయుదేవుడి అంశతో భీముడు పుట్టాడు. ఇంద్రుడి అంశతో అర్జునుడు జన్మించాడు. అశ్వినుల అంశతో నకుల సహదేవులు పుట్టారు. శ్రీ అంశతో ద్రౌపది జన్మించింది. అగ్ని అంశతో దృష్టద్యుమ్నుడు జన్మించాడు. ఇంక భారత చక్రవర్తుల చరిత్ర ఇంకా వివరంగా చెబుతాను వినండి అని జనమేజయుడికి వైశంపాయనుడు చెబుతున్నాడు.